ఇన్ని రోజుల బట్టి నా పండుగ బంద్ అయిపోయింది. ఎల్ల నా పండుగ నువ్వు చేసినావు బిడ్డ, నీకేం కావన్నా కోరుకోవే ఓ సుగుణవతి, కోరుకోరా సుందరగిరి మహారాజా.
అప్పుడు సుందరగిరి మహారాజును కోరుకోమనంగానే, ఓ తల్లి కాళికమ్మ, నీకన్నా ఎక్కువ నాకెవరున్నారు, నాకన్నా
మా కాళికాదేవి,
అమ్మా జగదాంబ, లోకమాతాని మొక్కుచున్నారు, ఏం కావాలో చెప్పుండ్రి.
ఎక్కువ నీకెవరున్నారమ్మా? నా తల్లిదండ్రుల కట్టిన మురుపు నాకు జరపలేక నీ పండుగ అయ్యలేదు, నీ పండుగ మేము జరపలేదమ్మా. అడవి లోపల గంగ ఒడ్లల్లో మేము పూజ చేసినాడు లోకాల శంకరుడు వచ్చిండు. మాకు కొడుకులు లేరు బిడ్డలు లేరని వేడుకుంటే శంకరుడు ప్రత్యక్షమాయి మాకు కొడుకునిచ్చిండు. కొడుకు తోడ బిడ్డ కావాలంటే నా బిడ్డ కాళికదేవి పండుగ చేయమన్నాడు. నీ తండ్రి చెప్పిన విధంగా నీకు పండుగ చేసినావు, నీ పండుగ జరిపిందమ్మా. నువ్వు గుడి లోపల ప్రత్యక్షమైనవు గాని ఇగో నీ తండ్రి ఇచ్చిన కొడుకు ఫలము నీ చేతులు పెడుతున్నా, కొడుకు తోడ బిడ్డ నీయమమ్మా ఓ కాళికమ్మో.
నీ రూపముతోటి మాకు ఒక బిడ్డని తల్లి.
సకల సంతోషమాయనన్నది కాళికమ్మ. నా తండ్రి లోకాల శంకర, ఇచ్చడోడవు ఈశ్వరుడవయ్యా, నా బిడ్డ గుడి మూల పడుతుంది, నా బిడ్డ పండుగ చేసిన లేరని నువ్వు కొడుకునిచ్చుడు ఎంతసేపు, బిడ్డనిచ్చుడు ఎంతసేపు, గాని నీ చేత బిడ్డనిప్పి అన్నని పండుగ చేపిస్తున్నావా నా తండ్రి? నా తండ్రి లోకాల శంకర, కాగితాల కట్టా కలందారి పొద్దు ఏలందారి పుల్ల నీ పాల పాదాల పదివేలు నాయన్నా. ఎక్కడున్నవో నా తండ్రి, ఉత్తవాడవు కాదు, మూడు కన్నువాడవు, ముఖ్యమంత్రి లింగానివే. ఓ నాయనా, నీ బాల బాలాల పదివేలు పదివేలు, నీ బాల బాలాల పదివేలు పదివేలే తండ్రి. నిన్ను వర్ణింప నా తరము కాదు నా తండ్రి. ఎండుకొండ శివుడా, యమలవాడ రాజరాజేశ్వర, పదికోట్ల లింగాలకు పలకర్తవు నువ్వు, ఆగు లోకాల కర్తవు నువ్వు నా తండ్రి. నువ్వు బిడ్డని ఎపోతే నేను ఎక్కడికి వెళ్ళిస్తానని మనసు లోపల తండ్రిని యాదగిరి చేయంగానే గోరుడు బండారు కొట్టి కాళికమ్మ చేతుల బిడ్డనిచ్చిండు కైలాసపతి. నాకు చాలు తండ్రి, నా పండుగ చేపించినవు, బిడ్డనిచ్చినవు, నువ్విచ్చిన బిడ్డకు నా సగం అవతారం దారపోసి అమ్మవారి గర్భాన ఆదిశక్తిని పుట్టించు దుష్ట శక్తులను కథం చేసే తుర్పిని నేనయ్యపోతే కాళికమ్మను కాదన్నది. ఓ బిడ్డ, నీకు బిడ్డ ఉడుతుంది గాని ఆ బిడ్డ లోకమంతా పేరొత్తది, నా వరాన పుట్టిన బిడ్డ లోకానికి పేరు తెత్తది, నీకు పేరు తెత్తది, నాకు పేరు తెత్తది. ఇక వాటి బిడ్డ అని తెచ్చిన బాలమామిడి పండ్లు మురుగాలు శంకరుడిచ్చిన కొడుకు బలము నా ఇన్న నీకు దండవాని. ఆ కొడుకు బలము తీసింది. కుడి కన్న వెళ్ళే కుడి రాయలింగ, ఎడమ కన్న వెళ్ళే ఎడ్డి రాయలింగ, ఈ ప్రేమ దొండ పురుగులు నాయన నీ బాల బాలాన పదివేలు పదివేలు తండ్రి అని మురుగాలు కొడుకును అడిగట్టి అమ్మవారు శక్తి రూపం పోతే ఆడవిళ్ళకు రూపం దాల్చి కాళికమ్మ సగం అవతారం తోటి ఆగో ఆడవిల్లనిస్తున్నదో.
చప్పట్లు కొట్టుర్రి. ఉండాలి బోలు.
నా సప్పట్లు ఎవరు కొడతారే? పిత్రి సావిత్రి. సప్పట్లు కొట్టే కాలం సత్యనాశనం అయిపోయింది బిడ్డ బిడ్డ.
అయ్యో ఎందుకు తండ్రి?
ఒగ్గు కథలు అగ్గు అయిపోయినాయి, చెప్పటోళ్ళు బాగా అవుతున్నాం, వినటోళ్ళు తక్కువ అవుతారు. కంప్యూటర్ కాలం అయిపోయింది, కలర్ టీవీల రోజులు అయిపోయినాయి, మనిషికో పెద్ద ఫోన్ అయిపోయింది. రాత్రి 10 రాక ఫోనే దొబ్బుతారు, దొబ్బి దొబ్బి ఇక రాత్రి 10 అయినాక నిద్రచ్చిన వాళ్ళు ఇట్లా బెడ్ల పక్కకే పెట్టుకొని పండుకుంటారు. మళ్ళీ తెల్లారు లేవంగా ఏడుకోబోదు చెయ్యి ఆ ఫోన్ మీదకి ఒక ఇట్లా ఏడబెడితే ఎనుకలాడుకొని ఫోన్ తీసుకొని మళ్ళా కడపలో కూర్చుంటే కోసేపు లాకు వీకి దొబ్బినాకనే చీపురు కట్టబట్టి ఉడతారు, ఇన్ని నీళ్లు పడతారు పైపు తోటి. సెల్లు చూడండి మాత్రం ఏ పని చేస్తలేరు. ఇక సెల్లుల్లోనే అన్ని అత్తన్నాయి బిడ్డ. ఇక మన ఎవరు దేక్తారే, మనలో దేక్తలేరు బిడ్డ. గుండారు వాళ్ళు మనల పక్కకు నూకిర్రు. ఆగో నా బిడ్డ ఇక దేక్తలేరు కాబట్టి ఎవరు లెక్క తీస్తలేరు. ఇక సప్పట్లు కొట్టమంటే ఎవరు కొడతారు, ఎవరు కొడతలేరు. మళ్ళీ సీరియల్ పాడగానే బాగా తన్నాయి.
ఏం సీరియల్?
ఎప్పుడు నడుస్తుంది కార్తీక దీపం 2 సీరియల్ వస్తుంది అంటే ఏళ్ళేళ్ళు పోని గడ్డి కాడుకు పోని ఇల్లు కూలిపోని సీరియల్ దీపం సీరియల్ కన్నే మొగడు పొద్దుందాకా వైపు వస్తే మొగడు అత్తడని నిన్ను ఇల్లు పెడతలేరు. ఇక ఓనా దొరసానైతే ఆగో గ్యాస్ మీద ఛాయ్ పెడుతుంది, వచ్చి ఆ దీపం సీరియల్ కన్నే వస్తుంటుంది, టీవీలో మూతి పెడుతుంది. గ్యాస్ మీద ఛాయ్ గంజు మండి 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 బర్రన పొగెళ్ళినాక పోయి గ్యాస్ బంద్ చేస్తాను. మాడిపోయిన గంజులు మూలకెత్తారు, ఉడుకు నీళ్లు పోసి నానబెట్టి శివశవట్టి గీకి కడుగుతారు. సీరియల్ చూడంగా ఇక్కడ ఎంతమంది శాఖందులు మాడిపోయినాయో నాకెరికే. మాడిపోయిన గంజులు పక్కకెత్తారు, నానబోసి నీళ్ళు పోసి శివశవట్టి గీకి కడుగుతారు. సీరియల్ రాంగ మంచి సెంటు మెంటు మీద ఆగో కరెంటు వాళ్ళు ఇట్లా కరెంటు ట్రిప్ చేసిర్రు అనుకో, కరెంటు వాళ్ళకు ఉన్న తిట్లు ఊరు తిరిగే కుక్క కూడా ఉండయిరో నాకన్నా కొడుకో. అయ్యో ఈ నోట్లు ఇప్పుడు తీస్తారా కరెంటు సచ్చిన కొడుకులు. గడదోడు బిడ్డ బలగం సినిమా నడుస్తుంది బంగుల మీద, వెనక చూడుపో పెద్ద బలగం నడుస్తుంది అని చెంప దెబ్బ కొట్టి మతమదాన మాయమై నా పండుగ మరవకు కొడుక, నా సేవ మరవకు బిడ్డ, పూజ మరవకు కన్నా కొడుక రామా, నా పూజ మరవకు కన్నా కొడుక రామా రామా, నా సేవ మరవకు కన్నా కొడుక రామా రామా. ఒరే కుమార, నా పూజలు మరవకుండ్రి బిడ్డ, నా సేవలు మరవకుండ్రి, నేను వెళ్ళిపోతున్నా అని అమ్మవారు అఖండ దీపమాయి
మరవ తల్లి.
నీలంగా
ఆగో రౌతు విగ్రహానికి, రౌతు విగ్రహానికి తల్లి లీలమైపోతున్నదో.
ఆగో అమ్మవారు సుగుణావతి దేవి సుందరగిరి మహారాజు వచ్చిన ప్రజలందరూ బోనాలు ఎల్లించుకొని ఆగో సంబరపడుతున్నది సుగుణావతి దేవి సంతోషపడుతున్నది.
చలో చలో
నా కడుపు లోపల ఒక్క కొడుకు, నాకు ఒక్క బిడ్డ. రేపు మేము చచ్చిపోయినాడు తల కుర్రాయి పెట్ట మాకొక్క కొడుకు, తలాపన కూర్చుండి ఏడిసేది మాకొక్క బిడ్డ. కాలంలో మోసే కొడుకులు ఉండాలి, కన్నీళ్ళు తీసే బిడ్డలు ఉండాలయ్యా. కొడుకుల గణాల కోరిక తీరాల, బిడ్డల గణాల భ్రమలు తీరాల, పేరు ప్రఖ్యాతి కాంచాలి. కన్నది కడుపు కావాలి, కట్టింది బట్ట కావాలి, కాళ్ళ మీద పడ్డ మైల కావాలి, కొడుకుల బిడ్డలతోటి అమ్మాని పిలిపించుకునే భాగ్యము కావాలనయ్యా. గొడ్డు వారి సంపాదన గోడ పునాది పాలు, కట్టుబట్టల ఎండి సాకిరిడ పాలు, దాచుకున్న ధనము ధరణి దేవత పాలు, ఆవులు గోవులు పాలు వాళ్ళ పాలు, కొడుకు పెట్టినన్ను మూడు కాకుల పాలంటారు. కొడుకుల బిడ్డల తోడి పిలిపించుకొని జీవితం ఎందుకంటారు. భగవంతా కాళికమ్మ నా గర్భసాన నాకొక్క కొడుకు నాకొక్క బిడ్డ నోడి కట్టిన ఇదే మహాప్రసాదం అనుకోని భర్తను వెనువెంబడి పెట్టుకొని భవనాల బేటికి వస్తున్నది
చలో చలో కమలమ్మ.
ఆగో భార్య భర్తలిద్దరు అమ్మవారు సుగుణావతి దేవి సుందరగిరి మహారాజు ఏడంత్రాల బాలకచ్చిండ్రు. ఆగో భవనాల లోపల వాళ్ళెప్పుడు ఉంటున్నారో అప్పటికైనా ఇప్పటికైనా చూడుండ్రి. అవ్వలాల అక్కలాల ఆలకించేది దాతలాల భగవంతుడు పెట్టిన పంపు తీరబోదు. పాపమున్నదాగదాట బలమున్నదాగది కక్కచ్చినాగది కళ్యాణం వచ్చినాగది. ఊదిని ముళ్ళ ఎడతాగబోదు, పంది కొక్కులు పాత్ర వెళట దాగబోదు. ఆనాటి కాలం లోపల పుణ్యాన 9 గడియలు, ఈనాటి కాలాన పాపాన 10 నెలలు ఉన్నారు. అమ్మవారు సుగుణావతి దేవి ఏడంత్రాల మాల మీద ముత్యాల మరి పీట వేసుకొని ఆగో మరి పీట మీద కూర్చున్నది కన్న తల్లి సుగుణావతి దేవి. ఆగో సుందరగిరి మహారాజు కచ్చిరి కాడికి పోయి రాజ్యమేలుతున్నాడు. అమ్మవారు కాళికాదేవి ఫలమీయలేదా? అమ్మవారు ఆ తల్లి సుగుణావతి దేవికి భవనాల లోపల ఆగో నెలల గడియలు గడుతున్నది. ఓ రామ రామ ఎట్లా గడుతున్నవి? పుట్టమీది నిమ్మ పువ్వుల నిమ్మ
పువ్వుల నిమ్మ
అయ్యో కట్టమీది నిమ్మ కాయల్లా నిమ్మ దువ్వియో కాయల్లా నిమ్మ. అయ్యో అందారాదేవికి గర్భమైందో దువ్వియో గర్భమైందో. ఓ దేవుడా,
ఓ పిల్లగా,
ఓ దేవుడా,
అప్పుడే
ఒకేసి ఇదే ఒకేసి గడియల్లా
అమ్మా బాబా నీ పాంచర్ కక్కు అమ్మ కక్కు అమ్మా కొంచెం పోలే కదరా, నీకేం పుట్టింది? అవ్వ తలకా పడితే వచ్చి పిడాల మంట పడుతుంది.
నడవక ద్వారా దొరసాని కక్కుతాను, నువ్వు ఏడబడతావే?
అవ్వ తలకా పడుతున్నా
ఆడ కమ్మలు పుట్టాలు తగులుతాను నాయే.
ఓ బాడక గీడుంటారే కమ్మలు పుట్టారు.
తలవలే.
ఆ తలకాయ నాన్న నీ ముఖం పాడుగాను.
నువ్వు పట్టింది తలకాయ కాదే, అది అవ్వది బాంబుల పెట్టే.
ఏంటిదిరా అది పడితే ఏమైతుంది తెలవది.
నీకు తెలుస్తలేదానే? రాంగ రాఘవపురం కాడ మనం ఏమేమి తిన్నాము?
ఆ కోడిగుడ్డు బజ్జీలు తిన్నాము మనం,
కొడుకుడు బజ్జీలు తిన్నావే నీ ముఖం పాడుగాను. ఇలా శనివారం పకోడి,
పకోడి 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 తిన్నాము.
అక్క సమోసా తిన్నది, చిన్న బజ్జీలు తిన్నది, దబ్బన ఈడికి వచ్చినాక మంచిగా పప్పు చారుతో
అవ్వ సమోసా తిన్నది, ఆ తిన్నది.
ఇంటికాడ కూడా శనివారం పప్పుచారుతో దొక్కిందట.
రెండింటికాడ దొక్కింది.
అవ్వొక్క దెబ్బ పెట్టినా నీ పంట వక్కలకు వక్కలే, పిచ్చలకు పిచ్చలే, చెక్కలకు చెక్కలే, అడవి పందికి తూట పెట్టినట్టు డమెల్లు మన ఎగిరిపోయి లక్కారం కాశీపల్లి పడతావు బిడ్డ.
అది అడవి పందికి తూట పెట్టినట్టు.
ఈరంగిటే పోతుంది. అవ్వ కక్క కక్కు
అవ్వ దెబ్బ మామూలు దెబ్బ కాదు మళ్ళా.
అమ్మ రెండే తీగలు ఎల్లా
నిమ్మకాయ.
ఒక్క గడియలో రెండలగన రెండు గడియల నేను వల్లు, మూడు గడియల ముక్కాయ పిండము, నాలుగు గడియల వసంతులు వాసన్నాయి. మనిషి ఒక కాడ ఉంటే అవసరం కానీ జరిగేది కాలవేళ గడియ దాడుతుంటే గడియ ఏర్పడుతుంది కన్న తల్లి సుకులవతి దేవికి. ఆగు 5 గడియల ఆయుసులు వస్తున్నాయి కడుపు లోపల పిండాలు. ఎడవకున్న పిండం కుడికి బొర్లుతున్నది, కుడుకున్న పిండాలు ఎడవకు బొర్లుతుంటే కన్న తల్లి సుకులవాతి 24 ఏళ్ళు గొడ్డిగిన కన్న తల్లి కడుపు లోపల ఆగు ఒక్క కొడుకు ఒక్క బిడ్డ దేవుడు బలమోడి కట్టిన ఓల కన్న తల్లికి కొండను కొనకోట మీటినంత సంబరపడుతున్నది, ఏనుగులెక్కినంత సంబరపడుతున్నది. ఇక 4 గడియలైతే కడుపుల కొడుకు ఉడతలా మనకు బిడ్డ ఉడతలా అని ఆనందపడుతున్నది సుగుణావతి దేవి. ఆగో సంబరపడకుండా సంతోషపడకుండా ఓ ఇళ్ళ లోపల ఉంటున్నది సుగుణావతి దేవి.
రాజ్యాన రాజు రాజ్యం ఏలుతున్నాడు. అమ్మవారు 5 నెలల గర్భవతి అయింది. ఆగ వీళ్ళ సంగతి ఇట్లున్నది కానీ రాజు తోడ పుట్టిన వాళ్ళు లేరా ఇద్దరు అన్నదమ్ములు.
తాగుబోతాళ్ళు.
ఆగో తాగుబోతుల కథ ఎట్లున్నది చూడుండ్రే నా తల్లులారో. అడపాల రాజుగాడు ధనపాల రాజుగాడు ఏమంటున్నారు? రే తమ్ముడా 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 వాయ్ తమ్ముడా వాయ్ తమ్ముడా
తమ్ముడా తమ్ముడా వై తమ్ముడా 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 వై తమ్ముడా తమ్ముడా.
తమ్ముడా వాయ్ తమ్ముడా వాయ్ తమ్ముడా.
నీకన్నా ఎక్కువ అన్నయ్యో నా అన్నయ్య,
అన్న నాకెవరే వాయ్ అన్నయ్యో నా అన్నయ్య,
అన్నగాకెవ్వరే ఓ అన్నయ్యో నా అన్నయ్య,
నేను బాయిలా పడుతున్నావు అన్నయ్యో నా అన్నయ్య,
నేను బాయిలా వస్తారా ఓ అన్నయ్యో నా అన్నయ్య,
నువ్వెక్కడ ఆగుతావు? నేను
నేను సెల్లా వస్తారా ఓ అన్నయ్యో నా అన్నయ్య.
ఇక నన్ను ఇడుగురా, నన్ను ఇడుగురా.
నువ్వు ఆగరు అని ఇద్దరు కైకిలలో పెట్టారు.
ఇక నేను బతుకురా, మన బతుకు అయితే మిగిలిన పాపశాల వారయ్యా.
బాగా ఇంటనే చూస్తాను ఆర్రా కాడలారా.
ఆ ఎవడెనక సీట్లు వేసేస్తే వాళ్ళు ఇట్లా సాడు.
ముగారు కూర్చుంటారు, చెప్పరాడు కడకు కూర్చుంటారు, చెప్పర పెట్టించుకుంటారు, తింటారు, అవతల పడతారు.
ఏందిరా? ఇక నేను ఉండరా?
ఏమైందిరా?
అరే మనం ఎందరం రా?
ముగ్గురం.
మన అన్న నువ్వు, నేను, ముగ్గురం అన్నదమ్ములం అయినప్పుడు మన అమ్మనే సంపాదించిన సొమ్ము మన ముగ్గురుకుంటుందా ఉండదా?
పెద్దోడు, నడిపోని, చిన్నోని, మన ముగ్గురికి ఉంటది.
మన అన్నకు ఒక్క పాలు, మనకు మరి మనం రెండు పాళ్ళల్లో వాడు ఒక్క పాలోడు.
అవు రెండు పాలు.
మొన్న మన వదినం తీసుకొని మన అన్న కొడుకుల బిడ్డల కొడుకు తమసువట్ట వంగ రాజ్యం దేశం ఎవరికి ఇచ్చిండ్రా?
అదన సుంకరోనికి కాలు కింది చెప్ప అసలు సుంకరోనికి ఇచ్చిండు
శంకరానికి ఇచ్చేమన్నాడు, అరే వాని జోలికి మీరు పోకుర్రి, ఐదో పాలు అంబారు పొట్లాలకు కడుక్కోర్రి, ఆ జోలికి పోతురా వాడిని మీ తలకాయలు కోసాను కాళ్ళ కడ పీటెత్తానన్నాడు.
అన్నాడు.
అది కాగలవని ఆ
పోని
శర్రవనిరా.
శర్రమని అది ఓని గాని మొన్న మన అవ్వయ్య నాడు కట్టించిన గుడాట కాళికమ్మ గుడి, ఊరందరు బోనాలు ఎత్తుకొని, మన వదిన ఏడంతరాల బోనం ఎత్తుకొని, చేతుల యాపాకులు పట్టుకొని, నాగంపాము పిల్లని నడుముకు చుట్టుకొని, ఓ నాగంపాములు చుట్టబట్ట చేసుకొని, ఆ చచ్చరం ఆ చచ్చరం ఆ చచ్చరం ఆ చచ్చరం ఆ చచ్చరం ఆ చచ్చరం ఆ జరగమ్మ ఆ జరగమ్మ ఆ జరగమ్మ అని బోనం ఎత్తుకొని పోయిందిరా.
అది పోని.
మా నాన్న వెనుక ఎక్కుపోయి అంత మేకపోతును పట్టుకపోయిండు.
ఏ గడ్డం గడ్డం వచ్చింది దానికి, ఇంత పొడు గడ్డం వచ్చింది
ఇంత పొడుగుందా దానికి అప్పుడు?
మరి గంత పొడుగు కట్ట ఉన్న మేకపోతును కోసి ఊరందరికి పెట్టిండు.
అందరికి.
మరి నాకు ఇద్దరు తమ్ములు ఉన్నారు.
మరి బాగా తమ్ముడు
లంజడుకులు ఉన్నారు.
అయితే రావాలి రాజుగా, అయితే వారే నీ బుడ్డ వరకల ముఖంలో కుక్క లంజ కొడుకులాడు చూడే. మరి అయితవా మరి నాకు ఇద్దరు తమ్ములు ఉన్నారు. ఆ తమ్ముల పిలిచి ఇంత బొక్కో,
నీ బొక్క పాడు కానీ ఇంత పులుసు,
నీ పులుసుపాడు కాని ఇంత బగారో, నీ తెల్లన్న కకిరాలు గాడు విలువనన్న పిలిచినారా.
నీ బగార పాడు కానీ తెల్లన్నమా ఆడు మొత్తానికి ఇవ్వలే.
వాడు మనకు అన్నట్లయితాడు, వాడికి మనం తమ్ములం ఎట్లయితాం? పాలు మరిసిన్నాడు పాలోడు పగరా. రెండు వాళ్ళల్లో మనం ఒక్క పాలోడు వాడు. ఇయ్యాల బంకు బర్రండి బీరు నల్లగల్లు తెల్లగల్లు రమ్ము ఓసి నైట్ కంచెలేద్దాము.
ఓసినైతే తారా.
ఏ అదే అదే పవర్ బాగుంటుందిరా.
ఏస్తేనే పవర్ బాగుంటది. ఇక మా అన్న వండుకున్నాక అర్ధరాత్రి పోయి అన్న అన్నోన్ని పన్నట్టు అన్నను కాళ్ళవలం బట్టి రెక్కలవలం బట్టి అన్నను కరకర కరకర గొంతులు పోతాము. అన్నం చంపుదాము. మన వదిన కడుపులో కొడుకు పడ్డాడట, బిడ్డ పడ్డాడట. అన్నం చంపుదాము, అదే మన ఇద్దరు పొత్తులు ఉంచుకుందామే నడిపన్నా. కొడుకు నాకు బిడ్డ నీకేవా నడిపన్నా.
ఏందిరా? అరే అన్నం చంపుదామన్నా మంచిగానే ఉన్నది, వదలను ఉంచుకుందామన్నా మంచిగానే ఉన్నది. మరి కొడుకు నీకు బిడ్డ నాకా? నేను దాన్ని పెళ్లి చేయాలంటే ఎక్కడ అడక తినాలరా?
ఏందిరా
వరకట్నానికి ఏడికి పోతున్నాడు?
వరకట్టానికి ఎడిగిపోవాలరా?
వదిన నాకు బిడ్డ నాకు రాజ్యం నాకు కొడుకు నీకు.
ఏంది?
వదిన నాకు బిడ్డ నాకు రాజ్యం నాకు కొడుకు నీకు.
ఏ నీకు మూడు పళ్ళు అవుతాయి.
ఒక్క గుద్దు గుద్దుతే ముందట ఒక మున్సిపాలిటీ ఉన్నట్టున్నది.
ఏదిరా నాశనం చెప్తాను కాదురా మీరు.
వచ్చవికల్ అంటే బొత్త బొత్త పలకల పోసిరికే.
మొత్తం కూలి కింద పడాల బోసిడికే.
అయితే బలం ఉందా రాజా, బలం ఉందా రాజావారా?
తాగేటప్పుడు తెలియదురా నీ, తాగేటప్పుడు తెలియదురా.
ఏ బలం ఉందా రాజ్యమానిగా?
ఏ ఒక్క గుద్దు గుద్దుతే గుల్లెడు పేగులు తట్టెడు పేగులు కింద పడాల.
వీడియో
అన్నం చంపుతావురా నువ్వు?
ఎవరు?
అన్నం చంపుతావురా? 9 అయితేనే బయటికి పోవు.
నువ్వు చంపుతావారా?
అయితే నేను చంపకపోతే నువ్వు చంపుతావురా? మరి నువ్వు చంపుతావా?
నీ అబ్బా బలం ఉన్నందే రాజ్యం అవుతుందిరా, ఏం చేద్దాం?
అంతేరా. అరే పోదామా?
కరెక్ట్ అయితే మన వాడు నీ మీదకి వెళ్ళి నడుస్తాడు పాటు.
మరి మనం గిట్ల పోతే అన్నం
ఈడారా ఈ పెళ్ళ ముండవై వీడు నా మీదకే నడితే నేను ఉంటాను. డాంబర్ రోడ్డు లారీలు ఎక్కినట్టే.
కాదురా, నీ మాట మీకే నడుస్తా అంటాను.
గట్లా ఇట్లా పోతే మనకు ధైర్యం రాదు. రక్తం కాబట్టి అన్న కాబట్టి అన్నం చంపడానికి ధైర్యం రాదు. ఇంత వేసినాం అనుకో, వేసినాక అన్నవాడో తమ్ముడవాడో బావవాడో బామ్మారదవాడో ఇంత వేసినాం అనుకో, వెనక పక్కనున్న నాగుమ్మ పిల్లలు కూడా ఎడమ చేత పట్టి పీకచ్చురా.
ఏమిద్దాంరా, చేద్దాం.
వేసినాం అనుకో ఎవడు తెలియదు, ఎవడు మనకు తెలియదు. వేద్దామా?
ఏ
వెయ్యపోతే మీరు కోడి పిల్లలు పోతారే గిర్రం తిరిగి పడతారు కాదురా మీరు.
వేసిన అనుకో మనిషినే మొత్తం మేము వెనక ముందు ఆడము.
ఎలా ఎలా పోదాంరా ఎక్కడికి రా, చిన్న పెద్ద పోయి వేద్దాం ఇలా.
వేద్దామా? వేద్దామా? సారా సారమ్మ సారా, మా ప్రాణం సారా. ఏ పెద్దన్నా సారా మా ప్రాణమైతీవమ్మ సారా. అరే
వెయ్యి నీళ్ళు కలపలే కచ్చా.
కుప్పలే కుంటమాయరారా, ఒక బౌసరు గుంటావు సారా.
నీ బాధ్యను
కుప్పలే కుంటమాయరారా, ఒక బౌసరు గుంటావు సారా. అరే చూస్తాండ్రి, ఎదురు చూస్తాండ్రి. నిన్ను మరువనవ్వ మీద ఉంటే నా ఇంటికి పోతే బెల్లం కొట్టే.
మొక్కురా దానికి మొక్కురా, దానికి మొక్కురా,
రాజుగా నిన్ను మరువనవ్వ మీద ఉంటే నా ఇంటికి పోతే బెల్లం కొట్టే.
మొక్కురా, దీనికి మొక్కురా,
చెప్తారు కొట్టే, చెప్తారు.
మొక్కురా, మొక్కు.
నిన్ను దాగి పండుకుంటే ఇంట నేను ఉత్తమంత పక్క ఎదురా.
వస్తాయి.
అవ్వా నీ వాంచను, నిన్ను నేను నమ్ముకోని సారా, నాకున్న ఎకరం అమ్ముకుంటిస్తారా. అరే నిన్ను నేను నమ్ముకోస్తారా, నాకున్నదంతా అమ్ముకుంటిస్తాను. పువ్వలే కుట్టివాయరారా, ఒక పౌసారు గుర్తురాను.
చిన్న కావాలని
సారమ్మ నీకో దండం, మేము చచ్చేదాకా నువ్వో గండం. అవ్వా ఒక్కసారి అలవాటు అయితే ఇడవవారే,
ఓ సారమ్మ నీకు దండం, మేము
ఇడవది ఇడవది.
ఇడవవారా?
వచ్చేదాకా నిన్ను మరువము.
సారమ్మ నీకో దండవ్వా, మేము చచ్చేదాకా నువ్వు చచ్చేదాకా ఇడవవానే అవ్వా.
సారమ్మ నీకు దండం, మేము వచ్చేదాకా నువ్వు గండం.
అరే అరే బామ్మర్ది,
వీళ్ళు బాగా అయితే వీళ్ళ మీద కుక్కలు చవసిపాయే.
ఏ బామ్మారి కాదు నీ, నువ్వు నోరు తెరువు రా వచ్చేటప్పుడు.
వీడు తేలల పోటీ వాడినాడు, అది పోసింది కాబట్టి అన్నాడు.
సాయిగా అంటే ఇలా కడుగుగా అన్నాడు వీడు.
ఏ చల్ పోసింకే నువ్వెందుకు పేరు తొక్కునురుకున్న పుత్రం ఉన్నట్టున్నాడు మా ఊరు.
మరి ఎవరు పడ్డా ఇబ్బంది.
అరే అరే స్టడీ బే,
ఏ స్టడీ
ఏ కాళ్ళు అనకనకు
ఓ తాగుబోతు పాడు కావాలా మీరు అన్నదమ్ములో కారా మీ మొల్లారాలు లెంప.
ఏంటిరా బే అన్నదమ్ములా కాదురా మనం.
తాగినాక నువ్వెవరు నా తీగగారివి నేనెవరు?
ఈ తీగలు పాడగాను.
ఓరి ఎవరు తీగలు ముట్టుకోతారో మాడి మసైపోతారా.
ఏ అర్రాని తీగలు ముట్టుకోవద్దురా, తీగలు మొత్తం పీకుతా పొద్దుగాల.
అరే అయిపోయినాక నేను వీకేస్తా,
ఏ లేదు, ఇప్పుడే పట్టుకోర్రి.
అయిపోయినాక నేను వీకేస్తా. ఇడు జుట్టుకొస్తాడు,
నీ అయిపోయినాక ఎందుకు ఇప్పుడే పీకుతా పట్టరాదు?
నడుము ఇట్లా మోసాయికి చుట్టుకొని తెస్తాడు వీడు.
ఉన్న తీగలు ఇప్పుడే పీకుతా పట్టరాదు.
ఏ ఇప్పుడు వీకద్దు వ్యవహారం ఎట్లరా?
ఏమవుతుంది?
అరే ఈ ఊరికెంతరా
కొంటావురా?
ఎందుకురో కొంటారో మీరు? ఇప్పుడైతే కొంటారో, తెల్లారితే పాత చీపిరి కట్టాల్సి కొనర్రా మీరు.
కొనవారా?
కొనరు, మీ నుంచి కాదు.
కొనవారా పక్క పెట్టిరా? అరే
ఈ సంవత్సరం పక్క పెట్టిరు కొనవారే.
అరే అరే బామ్మర్ది,
అరే అన్నదమ్ములెవరు నీ పిల్ల ఉండవయో మరి ఇద్దరు అన్నదమ్ములెవరు?
నీ తాగుబోతున్న వాళ్ళు ఉచ్చబట్టిపోయా.
అరే ఇప్పుడు మనం ఏడవందాంరా.
ఏడమంటావు
ఇగో టెంట్ హౌస్కి ఎదురుగా బిల్డింగ్ ముందుట డాంబర్ రోడ్డు మీద వందాంరా.
అంటే
పొద్దుగాల మంతిని హైదరాబాద్ 3:30కు వస్తుందిరా హైటెక్ బస్సు.
బస్సు
డ్రైవర్ కండక్టర్ దిగి ఎవర్రా రోడ్డు మీద వన్నాడు బోషీడీకే అని కాళ్ళ రెక్కలో పట్టి మురికాలువలు వేసిపోతారా.
దిగి పట్టి పోతారు.
పొద్దుగాల సఫాయిలు వస్తారు.
వచ్చి
వాళ్ళ దగ్గర గింత పొడుగుంటది పారా, గింత పొడుగు
ఏంటిది
మీకు పొడుగు పెడతారా మీరు?
కామ పొడుగుంటుందా సఫాయిల దగ్గర.
జబ్బడి జబ్బడి ఉంటుంది.
ఇట్లా తీసి ఎవర్రా అని బోరింగ్ కింద కడిగి ఇంటి మొఖాన తోలుతారు.
తీసి కడిగి తోలుతారు.
మనం బన్న డాంబర్ రోడ్ ఎవలేపిచ్చిర్రా?
గవర్నమెంట్
మనల్ని తీసేసిన డ్రైవర్ కండక్టర్ ఎవర్రా?
గవర్నమెంట్
మనల్ని వారేసిన మురికాలు ఎవరు పోపిచ్చిర్రా?
గవర్నమెంట్
తీసేసిన సబాయ్ కడిగిన బోరింగ్ ఎవరు వేపించిర్రా?
గవర్నమెంట్ గవర్నమెంట్
మనం తాగిన కళ్ళు ఎవరు తెస్తారా?
గవర్నమెంట్.
మనం ఇప్పుడు గవర్నమెంట్ మనసులమరా.
మీ మొల్లారాలు ఇట్లా మోపైన ఆరురా
మన పవరే వేర్రా బామ్మారిది.
ఏ బామ్మర్ది కాదు నీ పిల్లముండబోయా నేను అన్నాను రో బామ్మర్ది అన్న ఇచ్చే తీయకురీడా
ఆడవాడు ఈడవాడు మోపైన ఆరు.
నువ్వు అన్నవారా?
అన్ననేరా.
ఎప్పుడు అన్నరా నాకు అన్నావు నువ్వు?
ఎప్పుడు అన్నావంటే ఇదేంద్రో, ఎప్పుడు అన్నానంటే ఇదేంద్రో. ఇక మనం చిన్నప్పటి సంది ఇద్దరం అన్నదమ్ములమేరో.
ఎన్నడురా నువ్వు? ఓహో, నువ్వు పాపి తమ్ముని వారా?
ఏ పాపి
నువ్వు నాకు ఎట్లయితావురా అన్నావు?
ఏ పాపి పని పాడు.
అరే అరే బామ్మర్ది,
ఏ పాతిరా? అరే బామ్మది కాదు.
అరే ఇగో ఇట్లా పోతివా అంటే మన అన్న నా తీరే కథం చేయొచ్చు అని పాపకారు ముండ కొడుకులు తాగిన మైకముల దుర్మార్గులు దుష్టులు దౌర్భాగ్యులు పరమ కిరాతకులు చండాలులు.
ఏయ్!
అర్ధరాత్రి అవుతున్నది. కన్న తల్లి సుగుణావతి 5 నెలల గర్భవతి, భర్త కన్న ఉంచింది. బోన్ చేసిండు బామ, నువ్వు రెండు జీవనాల మనిషివి, పడుకోగా దేవి అన్నాడు. భార్యను కింది భవనాలలో పడుకోమని ఏడుగురు దాసలను కావలించి ఈ ఏడంత్రాల మేడ మీద గప్పుడే రాజు వండుకుంటాండే ఓ తల్లులారో. కొంచెం అయితే రాజుకు కన్న.